Audio Jungle. Audio Jungle.
Hi friends, ఈరోజు నేను మార్నింగ్ టిఫిన్కి పూరి బొంబాయి చట్నీ చేశాను. హాఫ్ కేజీ పూరి పిండిలో ఒక చిటికెడు ఉప్పు, అలాగే కొంచెం నూనె, మూడు చెంచాల రవ్వను వేసి మొత్తం కలిసేలాగా కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి ముద్దలాగా మంచిగా మెత్తగా కలుపుకొని అది ఆరిపోకుండా కొంచెం నూనె మొత్తం అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పూరీలు చాలా పొంగుతూ క్రిస్పీగా బాగా వస్తాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చవు. ఇందులోకి బొంబాయి చట్నీ చేస్తున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. అవి వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిగడ్డ, అలాగే రెండు మూడు పచ్చిమిర్చీలు వేసి వేయించుకోవాలి. మన టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకొని వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కప్పు క్యారెట్ ముక్కలను అలాగే ఆలు ముక్కల్ని వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. అవి మంచిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పచ్చి వాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. అలాగే గుప్పెడు కొత్తిమీర వేసి మంచిగా మరో రెండు నిమిషాలు మరగనివ్వాలి. అది మరిగేసరికి ఒక గిన్నెలో రెండు స్పూన్ల శనగపిండిని వేసుకొని ఉండలు లేకుండా కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే చాలామంది పూరీలు చాలా ఆయిల్ పీల్చుకుంటాయని చెప్పేసి తినడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ నేను చూపెట్టే విధానంలో ఒకసారి చేసి చూడండి. కొంచెం కూడా ఆయిల్ పీల్చుకోకుండా మనం చేసే ప్రతి ఒక్క పూరి చాలా పొంగుతూ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఉండలు లేకుండా కలుపుకున్న ఈ శనగపిండిని అందులో వేసుకుని ఇంకో ఐదు నిమిషాలు మంచిగా ఉండలు లేకుండా కలుపుకొని మరో ఐదు నిమిషాలు మరగనివ్వాలి. కొంచెం పలుచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదంటే మనం చల్లారిన తర్వాత బాగా చిక్కగా అయిపోతుంది. పూరీని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడి చేసుకోవాలి.
మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని పూరీలాగా ఒత్తుకోవాలి. అయితే పూరీలు వేసేటప్పుడు మాత్రం ఆయిల్ బాగా వేడిగా ఉండాలి ఖచ్చితంగా, లేదంటే ఆయిల్ పీల్చుకుంటుంది. ఎంత వేడిగా ఉంటే అంత బాగా వస్తు వస్తాయి పూరీలు. ఇలా నేను చూపెట్టే పద్ధతిలో కనుక చేస్తే ప్రతి ఒక్క పూరి ఖచ్చితంగా పొంగుతుంది. అలాగే ఆయిల్ కూడా పీల్చుకోకుండా వస్తాయి. బొంబాయి చట్నీ అయితే టేస్ట్ చాలా బాగా వచ్చింది. అసలు హోటల్లో దొరికేదానికంటే చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.